రాష్ట్రంలో ఈరోజు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ముఖ్యంగా ఈ ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా కుమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాలు, అలాగే వికారాబాద్, సంగారెడ్డి, ఇటు దక్షిణ జిల్లాల విషయానికి వస్తే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా ఈరోజు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక రేపటి మట్టుకు పొడి వాతావరణం ఉన్నప్పటికీ కూడా పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ వివరించింది. ముఖ్యంగా ఇరవై ఐదో తారీఖు నుంచి అయితే తెలంగాణ వ్యాప్తంగా కూడా పరిస్థితి మారుతుందని, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ అలాగే ఈశాన్య తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు ఇరవై ఆరు ఇరవై తేదీలో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో అతి భారీ అత్యంత భారీ వర్షాలు కురిసేందుకు కూడా అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ప్రస్తుతం ఒడిశా, పశ్చిమ బెంగాల్ మధ్య ఒక అల్పపీడనం కొనసాగుతుందని, దీని ప్రభావంతో ఇవాళ రేపు కూడా ఈ ముఖ్యంగా ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలో అలాగే పశ్చిమ జిల్లాలో కూడా ఆ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మరోపక్క ఇరవై ఐదో తేదీ నాటికి ఒడిశా, ఆంధ్రప్రదేశ్ మధ్య ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు ఇరవై ఐదో తేదీ నాటికి అల్పపీడనం ఏర్పడుతుంది. ఆ సమయంలో ఉత్తర తెలంగాణ జిల్లాలు, ఈశాన్య తెలంగాణ జిల్లాలు, ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, ఇటు ఈశాన్య తెలంగాణ జిల్లాలు అంటే భూపాలపల్లి అంటే జయశంకర్ భూపాలపల్లి కావచ్చు, ములుగు మహబూబాబాద్ కావచ్చు, ఇటు వస్తే పెద్దపల్లి, జగిత్యాల, ఈ మంచిర్యాల ఈ జిల్లాల్లో కూడా ఆ మోస్తరు నుంచి భారీ వర్షాలు, పలు చోట్ల అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ వివరించింది. ఇక ఇరవై ఆరు ఇరవై తేదీల విషయానికి వస్తే ఒకవేళ అల్పపీడనం వాయుగుండంగా మారినట్లయితే అత్యంత భారీ వర్షాలు తెలంగాణ వ్యాప్తంగా కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మరో పక్క అరేబియా సముద్రం నుంచి కూడా మార్చర్ తెలంగాణ వైపు వీస్తుందని ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలో ఈ వాయుగుండ ప్రభావం అలాగే మార్చర్ ప్రభావంతో అయితే తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ప్రస్తుతానికైతే ఈ రోజు పలు జిల్లాల్లో పలు జిల్లాలకు సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నేను ఇంతకు ముందు ఇందాక చెప్పాను కదా, ఆ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. మరోపక్క హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో నిన్న కూడా చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం నమోదైంది. అయితే నిన్న మనం వాతావరణ శాఖ అధికారులతో మాట్లాడినప్పుడు కూడా ఉదయం మధ్యాహ్నం వేడిగా ఉన్నప్పుడు సాయంత్రంలోగా ఈ హైలాండ్ హీట్ ఐలాండ్ ప్రభావంతో పాటు క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి అయితే పలు చోట్ల స్పాట్ స్పెల్స్ అంటే ఇన్స్టెంట్ స్పెల్స్ అంటే ఒక అరగంట కావచ్చు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ కావచ్చు, గంట కావచ్చు, ఒక ఏకదాటిగా వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. నిన్న చెప్పినట్లుగానే నిన్న చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం నమోదైంది. అయితే ఈ రోజు కూడా అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం వాతావరణం అంటే టెంపరేచర్ కూడా లో ఉన్న నేపథ్యంలో సాయంత్రానికి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అంటే నిన్నటంతా తీవ్రతతో వర్షం కురవనప్పటికీ కూడా ఈ రోజు కూడా అంటే ఒక జల్లులతో కూడినటువంటి మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది.